నమస్తే, నేను మీ Nagesh Gangula. దేశంలో ఎన్నికల వ్యవస్థ చచ్చిపోయింది. ఈ వ్యాఖ్యలు చేసింది ఎవరో తెలుసు కదా? జాతీయ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ. ఎన్నికల సంఘం తీరును తప్పుపడుతూ ఎన్నికల సంఘం సరిగ్గా పనిచేయట్లేదంటూ దేశంలోనే పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ఈ సందర్భంలోనే మరో ఆసక్తికరమైన చర్చ కొనసాగుతోంది. హైకోర్టు తీర్పును సుప్రీంకోర్టు తప్పుపడుతోంది. సుప్రీంకోర్టు తీర్పును కొందరు జడ్జీలు తప్పుపడుతున్నారు. నీతి, న్యాయం, ధర్మం కాపాడాల్సిన ఎన్నికల సంఘం, సుప్రీంకోర్టులు సామాన్య ప్రజలను అయోమయంలో పడేస్తున్నాయి. అలహాబాదు హైకోర్టు జడ్జి తీరును, ఆయన ఇచ్చిన తీర్పును తప్పుపడుతూ భారతదేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఒక తీర్పు వెలువరించింది. అయితే సుప్రీంకోర్టు తీర్పును, తీరును కూడా ప్రశ్నిస్తూ కొందరు జడ్జిలు లేఖాస్త్రం సంధించారు. ఈరోజు ఆంధ్రజ్యోతి పత్రికలో వచ్చిన కథనాన్ని చూసి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇందులో నాదంటూ ప్రత్యేకమైన అభిప్రాయం కానీ విశ్లేషణ కానీ ఎంత మాత్రమూ లేదు. వివిధ పత్రికలు, వివిధ మాధ్యమాలు ప్రచారం చేసిన వాటినే యథాతథంగా క్రోడీకరించి మీకు అందిస్తున్నాను. ఎందుకంటే ఇది న్యాయ వ్యవస్థకు సంబంధించిన సమాచారం కనుక, ఎవరి ఇష్టం వచ్చినట్లు వారు వ్యాఖ్యానించడం తగదు కనుక. వివరాల్లోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక భార్యాభర్తలు మనస్పర్ధలు వచ్చి విడిపోవాలనుకున్నారనుకుందాం. ఎవరు ముందుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి, ఎవరు ఎవరిపై కేసు పెట్టాలి వంటివి చాలా ఆలోచనలు ఉంటాయి. పోనీ భార్య పోలీస్ స్టేషన్కి వెళ్ళింది అనుకుందాం. భర్తపై ఏవేవో ఆరోపణలు చేసింది. ఆమె భర్త తాగుబోతు కాదు, ఎటువంటి చెడు వ్యసనాలు లేవు అనుకుందాం. అయినా అందరూ అనను కానీ నూటికో కోటికో ఒక్కడు ఉంటాడు పోలీస్ డిపార్ట్మెంట్లో. ఇలా అయితే నువ్వు సంవత్సరాల తరబడి కోర్టు చుట్టూ తిరిగినా నీకు న్యాయం జరగదు. అతను నిన్ను అదనపు కట్నం కోసం వేధిస్తున్నాడని, రోజు మానసికంగా శారీరకంగా హింసిస్తున్నాడని కేసు పెట్టు. అతనికి అతని తల్లి సహకరిస్తోందని, ప్రోత్సహిస్తోందని, లేదంటే ఆమె ప్రోద్బలంతోనే అతను నిన్ను వేధిస్తున్నాడని కేసు పెట్టు. అప్పుడే కేసుకి బలం ఉంటుంది అని సలహా ఇస్తాడు. ఒకవేళ భర్త ముందుగా కేసు పెట్టినా కూడా ఇంచుమించు ఇలాగే జరిగినా ఆశ్చర్యం లేదు. జరిగింది జరిగినట్టు చెబితే వాయిదాల పేరుతో కోర్టు చుట్టూ తిరగడానికే జీవితం సరిపోతుందని, త్వరగా ఫలితం రావడం కోసం లేదా తీర్పు త్వరగా రావడం కోసం ఇటువంటి అడ్డదారులు తొక్కడం న్యాయం కాదు కదా. కానీ కొన్ని కేసుల్లో ఇలాగే జరుగుతున్నాయి. ఇది కేవలం నేను చెప్పబోయే వార్త సులభంగా మీకు అర్థం కావడానికి చెప్పాను తప్ప ఈ ఉదాహరణకి ఈ న్యూస్కి అసలు సంబంధం లేదు. కాకపోతే సివిల్ కేసులో అయితే విచారణ ఆలస్యం అవుతుంది అని క్రిమినల్ కేసుగా విచారణ జరిపించాలని అనుకోవడంతోనే చాలా పెద్ద సమస్య వచ్చి పడింది.
పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు వివరిస్తాను. కానీ దయచేసి నాదో చిన్న విన్నపం, వీడియోని లైక్ చేయడం, మంచిగా పద్ధతిగా మీ అభిప్రాయం కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్దాం. సివిల్ వివాదాన్ని క్రిమినల్ కేసుగా పరిగణించి విచారణకు అనుమతిస్తూ అలహాబాద్ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ ప్రశాంత్ కుమార్ ఇచ్చిన తీర్పుపై సుప్రీంకోర్టు తీవ్ర పదజాలంతో ఆగ్రహం వ్యక్తం చేసింది. ఆ తీర్పును అత్యంత చెత్త, తప్పుడు తీర్పుల్లో ఒకటిగా అభివర్ణించింది. ఇలాంటి తీర్పులు బయట ఒత్తిళ్లు కారణంగా వస్తాయా లేక చట్టంపై అవగాహన లేకపోవడం వలన అని మాకు ఒక్కోసారి ఆశ్చర్యం వేస్తుంటుంది. కారణమేమైనా కానీ ఇలాంటి అసంబద్ధ తప్పుడు ఆదేశాలు ఇవ్వడం క్షమించదగిన విషయం కాదు అని మండిపడింది సుప్రీంకోర్టు. ఈ తరహా తీర్పు ఇవ్వడం ద్వారా ఆ న్యాయమూర్తి తనను తాను తక్కువ చేసుకోవడమే కాకుండా న్యాయ వ్యవస్థను హేళన చేశారని వ్యాఖ్యానించింది. అంతేకాదు, హైకోర్టుల స్థాయిలో భారత న్యాయ వ్యవస్థకు ఏం జరుగుతోందో మాకు అర్థం కావట్లేదు అంటూ తీవ్ర వ్యాఖ్యలు చేసింది. ఈ వివాదాస్పద తీర్పును ఉపసంహరించి ఈ కేసును మరో జడ్జికి కేటాయించాలని, జస్టిస్ ప్రశాంత్ కుమార్ను వేరే సీనియర్ జడ్జితో కూడిన ధర్మాసనంలో నియోగించాలని అలహాబాద్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిని ఆదేశించింది. ఆయన పదవీ విరమణ చేసేదాకా ఎలాంటి క్రిమినల్ కేసుల విచారణ ఆయనకు అప్పగించొద్దంటూ అత్యంత అసాధారణ ఆదేశాలు జారీ చేసింది. ఈ ఒక్క తీర్పే కాకుండా జస్టిస్ ప్రశాంత్ కుమార్ గతంలో కూడా ఇదే తరహాలో పలు అసంబద్ధ ఆదేశాలు ఇచ్చినట్లు తమ దృష్టికి వచ్చిన నేపథ్యంలోనే ఈ ఆదేశాలు జారీ చేస్తున్నట్లు justice JB Pardiwala, justice R మహదేవన్తో కూడిన సుప్రీం ద్విసభ్య ధర్మాసనం తన తీర్పులో స్పష్టం చేసింది. ఇంతకీ సుప్రీంకోర్టు ఇంతలా తప్పు పట్టిన ఆ కేసేంటి? జస్టిస్ ప్రశాంత్ కుమార్ ఏమని తీర్పు ఇచ్చారో తెలుసుకుందాం. ఉత్తరప్రదేశ్కు చెందిన లలిత టెక్స్టైల్స్ అనే కంపెనీ శిఖర్ కెమికల్స్ అనే సంస్థకు 52,34,000 విలువైన నూలు సరఫరా చేసింది. అయితే శిఖర్ సంస్థ 47,75,000 మాత్రమే చెల్లించి 4,59,000 రూపాయలు బకాయి పెట్టింది. ఇదంతా 2019లో జరిగింది. అప్పటి నుంచి వడ్డీతో కలిపి బకాయి 7 లక్షలకు పెరిగింది. బకాయి చెల్లించాలని ఎన్నిసార్లు అడిగినా, లీగల్ నోటీసులు పంపినా శిఖర్ యాజమాన్యం స్పందించకపోవడంతో లలిత టెక్స్టైల్స్ యజమాని పోలీసులకు ఫిర్యాదు చేశారు. కానీ ఇది సివిల్ కేసు కావడంతో పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదు. దీంతో ఆయన court of the additional chief judicial మెజిస్ట్రేట్లో private case దాఖలు చేశారు. ఆ కోర్టు జారీ చేసిన సమన్లను శిఖర్ సంస్థ అలహాబాద్ హైకోర్టులో సవాల్ చేసింది. ఆ కేసును విచారించిన జస్టిస్ ప్రశాంత్ కుమార్ అంటే ఎవరి గురించి అయితే ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నామో ఆ జడ్జి శిఖర్ సంస్థ పిటిషన్ను తిరస్కరిస్తూ ఈ ఏడాది మే 5న తీర్పు ఇచ్చారు. సివిల్ కేసు అయితే తేలడానికి ఏళ్లు పడుతుందని, ఆ కేసు విచారణ నిమిత్తం బాధితులైన లలిత టెక్స్టైల్స్ యాజమాన్యం బోలెడంత డబ్బు ఖర్చు పెట్టాల్సి ఉంటుందని, ఇప్పటికే కోల్పోయిన డబ్బును పొందడానికి మరిన్ని డబ్బును ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని, కాబట్టి ఈ కేసును సివిల్ కోర్టుకు పంపితే అది న్యాయాన్ని హేళన చేయడమే అవుతుందని, దానివల్ల లలిత టెక్స్టైల్స్ యజమానికి పూడ్చుకోలేని నష్టం జరుగుతుందని తమ తీర్పులో పేర్కొన్నారు. సివిల్ దావాల్లో అయ్యే ఖర్చు, ఆలస్యాన్ని నివారించడానికి ఇలాంటి కేసుల్లో క్రిమినల్ చర్యలు తీసుకోవడాన్ని సమర్థిస్తూ శిఖర్ సంస్థ పిటిషన్ను తిరస్కరించారు. దీంతో ఆ సంస్థ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. ఈ కేసును విచారించిన ధర్మాసనం సివిల్ సమస్యల పరిష్కారానికి క్రిమినల్ చట్టాలను ఉపయోగించలేమని స్పష్టం చేస్తూ జస్టిస్ ప్రశాంత్ ఆదేశాలను కొట్టివేసింది. భవిష్యత్తులో ఆయన సింగిల్ జడ్జిగా ఆసీనులైనా సరే క్రిమినల్ కేసులు మాత్రం ఆయనకు కేటాయించవద్దని అలహాబాద్ హైకోర్టు సీజేను ఆదేశించింది. అంతేకాకుండా అలహాబాద్ హైకోర్టుపై సుప్రీంకోర్టు మండిపడింది. సివిల్ వివాదాన్ని క్రిమినల్ కేసుగా మారుస్తూ అలహాబాద్ హైకోర్టు ఇచ్చిన ఆ తీర్పును తప్పుల తడకగా అభివర్ణించింది. సివిల్ కేసు పరిష్కారానికి సమయం పడుతుందనే కారణంగా సివిల్ వివాదంలో క్రిమినల్ చర్యలను హైకోర్టు సమర్థించడం పట్ల సుప్రీంకోర్టు తీవ్ర అసహనం వ్యక్తం చేసింది. ఈ చర్యలు న్యాయస్థానం తనకున్న హక్కులను దుర్వినియోగం చేయడమేనని అభిప్రాయపడింది. సివిల్ సమస్యలను పరిష్కరించడానికి క్రిమినల్ చట్టాలను ఉపయోగించలేమనే చట్టబద్ధమైన నిబంధనలను, ఆ రెండు కేసుల మధ్య ఉన్న వ్యత్యాసాలను హైకోర్టు అర్థం చేసుకుంటుందని తాము ఆశిస్తున్నట్లు జస్టిస్ పర్దీవాలా, జస్టిస్ మహదేవన్లతో కూడిన ధర్మాసనం మంగళవారం పేర్కొంది. ఇకపై న్యాయమూర్తులు తీర్పులు ఇచ్చే సమయంలో ఇలాంటి అతిక్రమణలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని అలహాబాదు హైకోర్టును సుప్రీంకోర్టు ఆదేశించింది. అంతేకాకుండా ఆ తీర్పును వెలువరించిన న్యాయమూర్తి పదవీ విరమణ చేసేంత వరకు ఆయనకు ఎటువంటి క్రిమినల్ కేసులు కేటాయించకుండా చూసుకోవాలని అలహాబాద్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిని ఆదేశించింది. కాగా ఇప్పటికే పలు కోర్టులు పోలీసులు ఆస్తి వివాదాలకు సంబంధించిన సివిల్ కేసులను క్రిమినల్ కేసులుగా మార్చడాన్ని సర్వోన్నత న్యాయస్థానం పలుసార్లు తప్పుపట్టిన విషయం అందరికీ తెలిసిందే. కాకపోతే ఇక్కడే కథ అడ్డం తిరిగింది. రోస్టర్ అధికారం హైకోర్టు సీజేదే అంటున్నారు కొందరు జడ్జీలు. ఈ నేపథ్యంలో సివిల్ కేసులో క్రిమినల్ ప్రొసీడింగ్స్కు అనుమతిస్తూ అలహాబాదు హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ ప్రశాంత్ కుమార్ ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్ను సుప్రీంకోర్టు మరోసారి విచారించనుంది. ఒక జడ్జికి క్రిమినల్ కేసులు కేటాయించొద్దని ఆదేశించడం ఆ అధికారాల్లో జోక్యం చేసుకోవడమేనంటున్నారు కొందరు సుప్రీం సీనియర్ జడ్జిలు. Justice Pardiwala, justice Mahadevan bench తీర్పుపై వారు అసంతృప్తి వెలిబుచ్చారు.
అలహాబాదు హైకోర్టు జడ్జిపై సుప్రీం ధర్మాసనం తీవ్ర వ్యాఖ్యల కేసు సర్వోన్నత న్యాయస్థానంలో నేడు మళ్లీ విచారణకు రానుంది. సుప్రీం ఆదేశాలు అమలు చేయకుండా ఉండేందుకు ఫుల్ కోర్టును సమావేశపరచండి అంటూ అలహాబాద్ సీజేకు 13 మంది జడ్జిల లేఖ రాశారు. సివిల్ కేసులో క్రిమినల్ ప్రొసీడింగ్స్కు అనుమతిస్తూ అలహాబాదు హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ ప్రశాంత్ కుమార్ ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్ను సుప్రీంకోర్టు మరోసారి విచారించనుంది. సర్వోన్నత న్యాయస్థానంలో శుక్రవారం అంటే ఈరోజు విచారణకు వచ్చే కేసుల జాబితాలో ఈ కేసు కూడా ఉంది. గతంలో ఈ వ్యాజ్యాన్ని విచారించిన జస్టిస్ జేబీ పార్దీవాలా, జస్టిస్ are మహదేవన్తో కూడిన ధర్మాసనమే మళ్ళీ ఈరోజు విచారించనుంది. ఆగస్టు 4న ఈ కేసు విచారణ సందర్భంగా జస్టిస్ ప్రశాంత్ కుమార్ తీర్పుపై సుప్రీంకోర్టు తీవ్ర పదజాలంతో ఆగ్రహం వ్యక్తం చేసిన సంగతి తెలిసిందే. హైకోర్టుల్లో ఏం జరుగుతోంది? ఇది సుప్రీం జడ్జిలుగా మేం చూసిన అత్యంత చెత్త తప్పుడు తీర్పుల్లో ఒకటి అంటూ సుప్రీంకోర్టు తన తీర్పులో మండిపడింది. అంతేకాదు, ఆ జడ్జికి రిటైర్ అయ్యేదాకా క్రిమినల్ కేసుల విచారణ అప్పగించొద్దని, ఆయన్ను వేరే సీనియర్ జడ్జి ఉన్న ధర్మాసనంలో కూర్చోబెట్టాలని అలహాబాద్ హైకోర్టు సీజేకు సూచించింది. అయితే ఆ తీర్పుపై సుప్రీంకోర్టులోని ఇతర సీనియర్ న్యాయమూర్తులు అసంతృప్తి వ్యక్తం చేశారని, దీనిపై supreme CJ justice BR Gavai కూడా సుప్రీం సీనియర్ జడ్జీలతో సంప్రదించారని సమాచారం. ఒక జడ్జి రిటైర్ అయ్యేదాకా క్రిమినల్ కేసులు అప్పగించకూడదని ఆదేశించడం హైకోర్టు సీజేకున్న రోస్టర్ అధికారాల్లో జోక్యం చేసుకోవడమేనని వారు అభ్యంతరం వ్యక్తం చేసినట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఈ కేసును మళ్లీ విచారించనున్నట్టు తెలిసింది. ఫుల్ కోర్టును సమావేశపరచండి అని అడుగుతున్నారు. మునుపెన్నడూ లేని విధంగా సుప్రీం తీర్పులో కొన్ని ఆదేశాలను అమలు చేయకూడదంటూ అలహాబాదు హైకోర్టుకు చెందిన 13 మంది న్యాయమూర్తులు ఆ హైకోర్టు సీజేకు ఒక లేఖ రాశారు. జస్టిస్ ప్రశాంత్ కుమార్కు క్రిమినల్ కేసులు అప్పగించవద్దని సుప్రీం ఇచ్చిన తీర్పుపై చర్చించేందుకు ఫుల్ కోర్టును సమావేశపరచాల్సిందిగా ఆ లేఖలో విజ్ఞప్తి చేశారు. సుప్రీంకోర్టుకు హైకోర్టులపై పాలనాపరమైన పర్యవేక్షణ అధికారం లేదు కాబట్టి సర్వోన్నత న్యాయస్థానం ఆగస్టు 4న ఇచ్చిన తీర్పులోని 24, 25, 26 పేరాల్లో ఇచ్చిన ఆదేశాలను అమలు చేయకూడదని మా ఫుల్ కోర్టు తీర్మానం చేసింది. ఆ ఆదేశాలపైన తీర్పులో వాడిన భాష, మాటల ధోరణిపై ఫుల్ కోర్టు విచారం వ్యక్తం చేసింది అనే తీర్మానాన్ని పరిగణలోకి తీసుకోవాల్సిందిగా ఆ లేఖలో కోరారు. ఈ కేసు విషయంలో జస్టిస్ ప్రశాంత్ కుమార్కు ఎలాంటి నోటీసులు జారీ చేయకుండా, వాదన వినిపించే అవకాశం ఇవ్వకుండా సుప్రీంకోర్టు ఆయనపై తీవ్ర వ్యాఖ్యలు చేసిందని పేర్కొన్నారు.
అలాంటి వ్యాఖ్యలు Amarpal Singh versus state of UP 2012 కేసులో సుప్రీంకోర్టు ప్రతిపాదించిన సూత్రాలని ఉల్లంఘించే విధంగా ఉన్నాయని ఆవేదన వెలిబుచ్చారు. జస్టిస్ ప్రశాంత్ కుమార్ తీర్పు ఎలాంటి ముందస్తు ఉదాహరణ లేకుండా ఇచ్చింది, విపరీతమైనది కాదని, సుప్రీంకోర్టు గతంలో ఇచ్చిన తీర్పుల ఆధారంగా ఇచ్చిందని గుర్తు చేశారు. కాబట్టి ఆయనపై అంత తీవ్ర వ్యాఖ్యలు చేసి ఉండాల్సింది కాదన్నారు. Allahabad high court judge justice Arindam Sinha పేరిట రాసిన ఈ లేఖలో మరో 12 మంది జడ్జీలు సంతకం చేశారు. మరి ఈ రోజు విచారణలో ఏం జరుగుతుందో చూడాలి. వీడియో లైక్ చేసి మీ అభిప్రాయం మంచిగా కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. మరి నేను మీ Nagesh Gangula. నమస్తే.